అయ్యప్పమాల వేసుకుని వావరస్వామి దగ్గరికి ఎందుకు వెళ్తారో మీకు తెలుసా? దట్టమైన అడవిలో అయ్యప్ప స్వామి తన మూటను పట్టుకొని నడుస్తూ ఉంటారు. అంతలో దూరంగా ఉన్న పొదల నుంచి ఒక బందిపోటు అయ్యప్ప స్వామిని దోచుకోవడానికి వస్తాడు. కానీ అయ్యప్పని చూడగానే తన స్వభావం మారిపోయి అయ్యప్పతో, నిన్ను చూస్తేనే ఎవరో దైవ స్వరూపం అని అర్థమవుతుంది, నేను కూడా నీతో పాటే వస్తాను అని అంటాడు. కానీ అయ్యప్ప త్వరలోనే నన్ను దర్శించుకోవడానికి లక్షల్లో భక్తులు వస్తారు, వాళ్ళు ఈ అడవిలో ఉన్నంత వరకు వాళ్ళ రక్షణ బాధ్యత నీదే అని ఆ బందిపోటిని ఆశీర్వదించి అయ్యప్ప స్వామి తిరిగి నడుచుకుంటూ వెళ్ళిపోతారు. ఆ బందిపోటే వావర స్వామి. అలా తన దారిలో వెళ్తున్న అయ్యప్ప స్వామికి మహిషి అనే రాక్షసి ఎదురు పడుతుంది. ధర్మాన్ని స్థాపించడం కోసం అయ్యప్ప స్వామి మహిషితో యుద్ధం చెయ్యడం మొదలు పెడతారు. ఆ భయంకరమైన యుద్ధం కొన్ని రోజుల పాటు సాగుతుంది. ఆఖరిగా మహిషిని అయ్యప్ప సంహరించి అక్కడే రుద్రతాండవం చేస్తారు. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే మన ఛానల్లో ఫుల్ వీడియో చేశాను, తప్పక చూడండి. ప్రతి ఒక్క హిందువు తెలుసుకోవాల్సిన చరిత్ర ఇది. స్వామియే శరణమయ్యప్ప అని కామెంట్ చేయండి.